సూర్యాపేట జిల్లా కేంద్రంలో గణేష్ నిమజ్జనం సందర్భంగా సాయి కీర్తన హాస్పటల్ ఆధ్వర్యంలో నవరాత్రి ఉత్సవాలు ఏర్పాటు చేయడం జరిగింది. సోమవారం నిమజ్జనం సందర్భంగా హాస్పిటల్ సిబ్బంది, కమిటీ సభ్యులు, డాక్టర్లు శోభాయాత్ర మేళ వాయిద్యాలతో వీడ్కోలు పలికారు.
సూర్యాపేట జిల్లా కేంద్రంలో గణేష్ నిమజ్జనం సందర్భంగా సాయి కీర్తన హాస్పిటల్ ఆధ్వర్యంలో నవరాత్రి ఉత్సవాలు ఏర్పాటు చేయడం జరిగింది. సోమవారం నిమజ్జనం సందర్భంగా హాస్పిటల్ సిబ్బంది, కమిటీ సభ్యులు, డాక్టర్లు శోభయాత్రను మేళ వాయిద్యాలతో వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా డ్యాన్సులు వేస్తూ వినాయకుడి నిమజ్జనం శోభయాత్రలు ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సిబ్బంది, డాక్టర్లు, ప్రజలు పాల్గొన్నారు.